ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ ఉన్నారు, జూనియర్ ఇంజనీర్ ఉన్నారు. వీళ్ళకి తెలుసు ఇది ఎప్పుడు కాలువలు కట్టే ముందు ఈ చెరువు నిండా నీరు నింపాలన్నటువంటి ఒక ఆలోచన కలిగినటువంటి వాళ్ళే ఉద్యోగస్తులు అందరూ. కానీ వాళ్ళు ఎవరు కూడా నిమ్మక నీరెత్తినట్టుగా ఈవేళ జూన్ తొమ్మిదో తారీఖు, ఈవేళ మే జూన్ తొమ్మిదో తారీఖు, కనీసం జూన్ తొమ్మిదో తారీఖు నాటికి కాలువలు కట్టే ముందు పెట్టినటువంటి నీటితో ఇంకా సగ భాగం నీరు ఉండాలి ఇందులోని. ఈవేళ ఎండిపోయి మట్టి పైకి వచ్చేసింది. ఈ ప్రాజెక్టు రెండు వేల పదిహేడు పద్దెనిమిది సంవత్సరాల కాలంలో కట్టాము. ఇక్కడ రెండు వేల పదిహేడు పద్దెనిమిది సంవత్సరాలు అప్పుడు నేను శాసనసభ్యుడిగా ఈ నాలుగు గ్రామాలు ఈదరాడ, కొమరాడ, ఆదురు, మగటపల్లి గ్రామాలకు చెందినటువంటి ప్రాజెక్ట్ ఇది. నాలుగు గ్రామాల ప్రాజెక్ట్ అంటే ఇంచుమించు ఒక ఐదు వేల జనాభాకి రోజు త్రాగే నీరు అందించే గ్రామం ఇది, ప్రాజెక్ట్ ఇది. వంద ఎకరాల మీటర్ నీటి సామర్థ్యం కలిగినటువంటి ప్రాజెక్ట్. ప్రాజెక్టు చాలా శుభ్రంగా ఉంది, పకడ్బందీగా ఉంది, ఎక్కడ ఏ రకమైనటువంటి ఇది లేదు. కానీ దీన్ని మెయింటైన్ చేసే ఇంజనీర్లు మాత్రం చాలా నిర్లక్ష్యంగా, నిర్లిప్తంగా, ఒక మొద్దు నిద్రలో, ఈ ప్రభుత్వం ఎలాగైతే మొద్దు నిద్రలో ఉందో అధికారులు కూడా అలాగే ఉన్నారు. ఈవేళ నేను నిన్న సాయంత్రం చెప్పాను, నేను ఇక్కడికి వస్తున్నాను, ఒకసారి చూసి వెళ్తానని. ఎందుకంటే నాలుగు గ్రామాల ప్రజలు రోజు నాకు ఫిర్యాదులు చేస్తూ ఉన్నారు, నా దగ్గరికి వస్తూ ఉన్నారు. సార్, ఒక మేము ఒక నెల దినాల నుంచి చాలా చాలా ఇబ్బందులు పడుతున్నాం. ఏదో ఇది ఈదరాడలో ఉంది కనుక ఈదరాడలో ఉన్నటువంటి ఆ గ్రామస్తులకి ఏమైనా ఆ మడు ఆఖరి నీటి మట్టం, ఆఖరి నీటి చుక్కల్ని వాళ్ళకి ఇవ్వడానికి ఏదైనా సరిపోతుందేమో తప్ప మా నాలుగు గ్రామాల్లో మాత్రం నీటి కొరతతో, తాగే నీటి కొరతతో ఇబ్బంది పడుతూ ఉన్నాం. ఒకసారి మీరు అధికారులతో మాట్లాడండి అన్నప్పుడు నిన్న చాలా ప్రయత్నించాను అధికారులతో మాట్లాడడానికి, ఎవరో నాకు దొరకలేదు. ఇప్పుడు కూడా ఇక్కడికి వచ్చాక కూడా నేను ఇంజనీర్ దగ్గరికి కూడా నేను ప్రయత్నం చేస్తున్నాను, వాళ్ళు కూడా నాకు దొరకడం లేదు. జేఈ గారి స్విచ్ ఆఫ్, డిఈ గారి స్విచ్ ఆఫ్. ఏంటిది? మొన్న జూన్ తొమ్మిదో తారీఖు, ఇంకొక వారం పది రోజుల్లో వర్షాలు పడతాయి. ఆటోమేటిక్గానే ఈ చెరువులో ఏదైతే చెరువులో నీరేమీ లేదు, మట్టి పైకి వచ్చేసింది. ఆ పై పైకి వచ్చినటువంటి ఆ మట్టిని ముంచుతూ మరలా రేపు వచ్చి ఆ నీటి యొక్క నిలవతో మరలా ఇది నీరు పెట్టినటువంటి చెరువుగానే దీన్ని చూపించడానికి అవకాశం ఉంది. కానీ ఈ లోపలనే మనకి మనకి ఏప్రిల్ ఒకటో తారీఖున ఏదైతే ఈ కాలువలో ఆఖరు నీరు పంపిణీ ఈ సంవత్సరానికి ఇదిగో నీరు ఈ తారీఖు వరకు వస్తుందని, ఏప్రిల్ నెల వరకు వస్తుంది నీరు. చెరువులు కానీ ఇలాంటి ప్రాజెక్టులు కానీ ఎక్కడికక్కడే రైతులకు ఉన్నటువంటి కొబ్బరి తోటలు కానీ నీళ్లు పెట్టుకోండి, నీరు పెట్టుకోండి అన్నటువంటి హెచ్చరికలు చేస్తూ ఉంటారు సహజంగా ఈ వేసవికాలం వచ్చేటప్పుడు. మరి ప్రభుత్వం మరి ఇక్కడ వరకు ఎందుకు ఈ చెరువు ఉంది ఇక్కడ, ఇది నాలుగు గ్రామాలకు సరిపడగా నీటి నిల్వ కోసం పెట్టినటువంటి ఇది ప్రాజెక్ట్. ఇది ఇది చాలా చక్కగా ఏ రకమైనటువంటి ఇబ్బందులు లేకుండా ఈ ప్రాంత ప్రజల యొక్క త్రాగే నీటి సౌకర్యార్థం పెట్టినటువంటి నిర్మితమైనటువంటి ప్రాజెక్టు బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఇక్కడ చేయవలసిందల్లా మనం దీని యొక్క సంరక్షకులుగా మనం ఉండాలి. ఆఖరు కాలువలో కట్టే ముందొచ్చే ఆ నీటిని ఈ చెరువులోకి తీసుకురాలేదు. ఇక నాలుగైదు రోజుల్లో మరలా కాలువలు వచ్చేసాయి వచ్చేస్తున్నాయి. ఇంకా ఇక్కడ నీరు రావడం ఇంకా పది పదిహేను రోజులు పడుతుంది. ఇలాంటి సమయంలో ఈ రైతులు కానీ ప్రజలు కానీ, ఇది ప్రజలు త్రాగే నీటి కోసం నిర్మితమైనటువంటి ప్రాజెక్ట్ ఇది, ఇది వ్యవసాయం కోసం పెట్టినటువంటి ప్రాజెక్ట్ కాదు ఇది. దయచేసి అధికారులు ఎప్పటికైనా కళ్ళు తెరిచి ఒత్తిడిలో ఉన్నటువంటి ప్రభుత్వం కూడా, ప్రభుత్వ అధికారులు, అదేవిధంగా ప్రజాప్రతినిధి వీళ్ళందరూ కూడా కాస్త అలర్ట్ అయ్యి ఈ చెరువులో ఒకసారి చూడండి. అటు మగటపల్లి కానీ, ఈదరాడు కానీ, కొమరాడు కానీ, ఆదురు కానీ గ్రామాల్లో ఒకసారి చూడండి. అక్కడికి వెళ్ళి ఆ ప్రజలను అడగండి, చెప్తారు ఎంత త్రాగే నీటి కోసం కట్టకట్టలు ఆడిపోతూ ఉన్నారు ప్రజలందరూ. ఎవరితోటి చెప్పుకోలేనటువంటి చెప్పుకుందరంటే ఎక్కడికి వెళ్తాయి, అక్కడే భయపడుతున్నారు. ఏం చెప్తే మళ్ళీ ఏ ఈ అధికారులు మా మీద ఏ కేసులు పెడతారని భయం భయంగా ఉన్నారు. ఇవాళ భయం పురాంతులైనటువంటి పరిస్థితి ఇది. ఈ గ్రామంలో ఒక మండల అధ్యక్షురాలు ఉన్నారు, ఇక్కడ మండల పరిషత్ అధ్యక్షురాలు ఉన్నటువంటి ఆమె కూడా ఆయా సందర్భాల్లో అధికారులు అందరికీ చెప్తా ఉంది. కానీ ఇక్కడ మాత్రం చాలా నిర్లక్ష్యంగా చూడండి, ఎంత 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 బాధాకరంగా మట్టి మట్టి అంతా లేచిపోయింది. ఉన్న కాస్త కనపడే ఆ కొద్దిపాటి నీరు కూడా మురికి నీరుగా, మట్టితో కలుషితం అయిపోయినటువంటి మట్టి నీళ్ళు కనపడతా ఉన్నాయి. అంటే దయచేసి ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గారు కానీ, డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గారు కానీ, జూనియర్ ఇంజనీర్ గారు కానీ మీకు అందుబాటులో ఉన్నటువంటి ఆ నీటి సౌలభ్యాన్ని ఇక్కడ తీసుకొచ్చి ఈ ప్రాంత ప్రజలందరూ తాగే నీరుగా దీన్ని తయారు చేయాలని ప్రభుత్వానికి, ముఖ్యంగా ఉద్యోగస్తులకి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలి. ఏ సమయాల్లో ఏ రకంగా ప్రభుత్వ అధికారులు ప్రజల పక్షాన పనిచేయాలో అలా చేయనప్పుడు ప్రజల్లో కూడా తిరుగుబాటు రావాలి, ప్రజలు కూడా అడగాలి. ఆ రోజు ఇది నేను యుద్ధ ప్రాతిపదికన చూడండి, పంతొమ్మిది రెండు వేల పదిహేడు పద్దెనిమిది సంవత్సరాల్లో కట్టినటువంటి ప్రాజెక్టు ఇప్పటికీ కూడా చెక్కు చెదరకుండా ఎక్కడ చిన్న ఇబ్బంది కానీ చిన్న బీట కానీ లేకపోతే చేసిన పని ఇదిగో ఇది పాడైపోయింది అన్నటువంటి ఆనవాలు కానీ ఎక్కడా కనపడడం లేదు. అంత అందంగా చక్కగా ఉన్నటువంటి ప్రాజెక్టు ఆ హయాంలో ఆనాడు జరిగింది, గొల్లపల్లి సూర్యారావు హయాంలో జరిగింది. మరి ఈవేళ ప్రాజెక్ట్ అలాగే ఉంది, కానీ ఇందులో పెట్టవలసినటువంటి నీరు కాలువలకు ముందు నీరు పెట్టుకోవాలి. దీని నిండా ఈ చెరువులో హండ్రెడ్ కిలోల క్వింటాళ్ళ నీటి సామర్థ్యం కలిగినటువంటి ప్రాజెక్టుగా ఉన్నటువంటి ఈ ప్రాజెక్టులో నీ కలకలలాడుతూ ఎంత వేసవైనా ఎలాంటి వాతావరణం ఉన్న ఈ చెరువు ఎప్పుడు కలకలలాడుతూ చక్కగా అందంగా కనపడే చెరువుగా ఈ చెరువు ఉండేది. ఇప్పుడు అలా కాకుండా చాలా బాధగా మంచివారు ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ఎవరి మీద తిరుగుబాటు చేసే మనస్తత్వాలు ఉన్నటువంటి ప్రజలు కాదు ఈ ప్రాంతంలో, ఈ నాలుగు గ్రామ ప్రజలు. చేత వాళ్ళ యొక్క మంచితనాన్ని ఆసరాగా చేసుకుని అధికారులు నిర్లక్ష్యంతో ఉండి త్రాగే నీరుని కూడా వాళ్ళకి ఇవ్వలేకపోతే ఈ కష్టకాలంలో ఇది పాపము అన్నటువంటి మాట అధికారులు తెలుసుకోవాలి. ఎప్పటికైనా మీరు వెంటనే వచ్చి ఈ నీటి సామర్థ్యాన్ని పెంచండి. త్రాగే నీటి యొక్క